Kadapa నగరంలో టీడీపీ కార్యకర్త సింగిరెడ్డి ప్రసాద్ రెడ్డి బైక్ కాల్చిన కేసును విచారిస్తున్నామని, త్వరితగతిన నిందితులను పట్టుకుంటామని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ లోతూరి సుధాకర్ మీడియా సమావేశంలో వ్యాఖ్యానించారు. సాధారణ సంఘటనలను రాజకీయ కోణంలో ఎవరూ చూడవద్దని ఆయన కోరారు. రాజకీయ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎవరు వ్యవహరించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
మీడియాలోను సోషల్ మీడియాలోను దానికి లేనిపోని విధంగా ఈ రాజకీయ వాతావరణాన్ని, రాజకీయ రంగును పులిమే పులిమే విధంగా వార్తలు రావటం, అది వాస్తవానికి ఈ సిరిగిరెడ్డి ప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి తన ఇంటి ముందు ఈ మోటార్ సైకిల్ని స్టాండ్ చేస్తుండగా రాత్రి సుమారు రెండు గంటల తెల్లవారుజామున రెండు గంటల సమయంలో మోటార్ సైకిల్ కాలుతున్నట్లు చుట్టుపక్కల వాళ్ళు గమనించటం, తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు దాన్ని ఆర్పడం జరిగింది. అయితే ఈ విషయమై సిరిగిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ విషయంగా సీసీ ఫుటేజీల ఆధారంగా తర్వాత లోతుగా దర్యాప్తు జరిపి కారకులు ఎవరైనా ఉంటే వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పోలీసులైన మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, అంటే లోకల్ సోషల్ మీడియాకి కానీ ఇతర మీడియాకి కానీ నాయకులకు కానీ దయచేసి సాధారణ సంఘటనల్ని అనవసరంగా అవి రాజకీయ రంగు పులిమే విధంగా వ్యాఖ్యలు చేసే విధంగా దాన్ని అనవసర ఘర్షణ వాతావరణాన్ని తలెత్తుకోకుండా ఉన్న సంఘటన యథావిధిగా మాట్లాడవలసిన అవసరం ఉంది, చెప్పవలసి ఉంది. ఆ బాధ్యత అందరికీ ఉందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇందులో ప్రసాద్ రెడ్డి చెప్పిన మేరకే అతను తనకి ఎవరు శత్రువులు లేరు, తనకి ఎటువంటి ఇవి లేవని విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఈ విషయం మీద మేము ఎఫ్ఐఆర్ చేశాము, దర్యాప్తు కూడా చేసి తప్పకుండా కారకులను కనుక్కుంటాము. ఒకవేళ అది ప్రమాదవశాత్తు అయితే దాన్ని లాజికల్ ఎండ్ ఇస్తాం. Okay, thank you.
Agent sir?
T D P agent అని కాదు, టీడీపీ ఏజెంట్ అని మనకంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఏజెంటుగా ఆయన లేరు.
ఇది మీ మీడియా ద్వారా మేము క్లియర్గా అందరికీ విజ్ఞప్తి చేస్తాము. అందుకే ప్రశాంత వాతావరణంలో నగరం ప్రశాంతంగా ఉండాలి, జిల్లా ప్రశాంతంగా ఉండాలి. లేనిపోనివి చిలవలు పలవలు చేసి రంగులు పోయటం ఏ ఒక్కరికి సబబు కాదు. ఖచ్చితంగా ఇది మేము ఇటువంటి వాటిని అతి లోతుగా పరిశీలించి మేము దర్యాప్తు చేస్తాము. ఏ సంఘటనని మేము తేలిగ్గా తీసుకోము. ఖచ్చితంగా శాంతి భద్రతల విషయంలో గట్టిగా ఉండి ఈ దర్యాప్తు చేయడం జరుగుతుంది.
కొంతమంది టీడీపీ వ్యక్తులు మాత్రము టీడీపీ ఏజెంట్కి సంబంధించిన బైక్ రాత్రి రెండు గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారని వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు. దాని మీద
అంటే గుర్తు తెలియని వ్యక్తులు ఎవరు, ఏమిటి, దేని దేనికి సంబంధించిన వాళ్ళు అనే విషయాన్ని మన దర్యాప్తులో తేలిన తర్వాతనే మనము ఏదైనా కానీ ఒక నిర్ధారణకు రావాలి.
అంటే ఇప్పటికే జిల్లాలో వన్ ఫార్టీ
అదే ఇది ప్రమాదవశాత్తునా లేకపోతే ఇంకేంటనేది మనం దర్యాప్తులోనే తెలుసు.
ఏజెంట్ అయితే కాదండి, is not at all agent, clear.
ఏజెంట్ అయితే కాదు అనేది clear. ఓకేనా?
Forty four section అమల్లో ఉన్నప్పటికీ ఇలాంటి చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి. అది ఎక్కడ ప్రాబ్లం ఉంటుంది?
ఎక్కడ ఏం లేదండి. ఇప్పుడు one forty four section thirty police act అమల్లో ఉంది, కౌంటింగ్ నాలుగో తారీఖు ఉంది. ఇవన్నిటి దృష్టిలో పెట్టుకొని కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. కౌంటింగ్లో కానీ జిల్లా మొత్తం మీద ఎక్కడ సమస్యాత్మక గ్రామాలు ఉన్నా ఆ గ్రామాల్లో పికెట్లు కానీ తర్వాత పోలీసు మొబైల్స్ కానీ తిరుగుతూ ఎటువంటి శాంతియుత జీవనానికి భంగం కలగకోకుండా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. ఓకేనా?
జిల్లా బహిష్కరణ చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు చేయడం లేదు అనేది ఒక విమర్శ ఉంది.
ఇది ఒక ఒక మనం ఒక చిన్న సంఘటన మీద జరుగుతున్నటువంటి ఖండన కానీ ప్రెస్ మీట్ అట్లాంటిది ఏం లేదండి. అన్నీ అది కూడా బ్యాలెన్స్ పాటిస్తున్నాము, అది ప్రాబ్లం లేదు. Okay, thank you.